ఈ అమీర్ ఖాన్ గానికి ఏంటంటే తెలుగు వాళ్లకు నేషనల్ అవార్డు వస్తే వీనికి బాగా కింది నుంచి మీ దాకా నొత్తాంది వీనికి అమీర్ ఖాన్ గానికి. సో ఇలా ట్వీట్ చేసిండు ఈ అమీర్ ఖాన్ అల్లు అర్జున్ కు సంబంధించి చాలా సర్ప్రైజింగ్ అనిపించిందట. పోయి మంట మీద కూర్చో, నిప్పుల మీద కూర్చో ముడ్డి పెట్టుకొని. నేను కూడా పుష్ప 1 చూసినా 2 చూసినా రెండు సినిమాలు చూసిన. నాకు సినిమాను సినిమా లెక్కనే చూస్తా. ఆ క్యారెక్టర్లో అది దొంగ క్యారెక్టర్ కానీ లంగ క్యారెక్టర్ కానీ ఆ సినిమా. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. అల్లు అర్జున్ కు అంటే పుష్ప అనే సినిమాకు పుష్పరాజ్ అనే ఆ క్యారెక్టర్ కు నేషనల్ అవార్డు వచ్చింది. తెలుగులో ఏ ఒక్కరికి రాలేదు ఇప్పటివరకు నేషనల్ అవార్డు. సో అల్లు అర్జున్కి వచ్చింది. ఇది అమీర్ ఖాన్ గానికి నచ్చలేదు మిత్రులారా. మరి అమీర్ ఖాన్ గారు ఎందుకు నచ్చలేదు వానికి ఏంది అనేది తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా ముఖ్యంగా ఏంటంటే నేషనల్ అవార్డ్స్. సో చాలా మంది అంటే నేను కూడా పుష్ప 1 చూసినా 2 చూసినా రెండు సినిమాలు చూసినా. నాకు సినిమాను సినిమా లెక్కనే చూస్తా. ఆ క్యారెక్టర్ లో అది దొంగ క్యారెక్టర్ కానీ లంగ క్యారెక్టర్ కానీ ఆ సినిమా అది రియల్ లైఫ్ కాదు. దాంట్లో క్యారెక్టర్ ఎవరు మంచిగా చేసిండ్రు అనేది మనం క్యాలిక్యులేషన్ లోకి తీసుకుంటాం. సో కాబట్టి ఇది స్మగ్లరు, ఈయనకి ఇయ్యద్దు, హీరో లెక్క ఉండడానికి వేయాలంటే ప్రతి సినిమాలో దొంగ ఉంటాడు, లంగ ఉంటాడు, రేపిస్తుంటాడు, అన్ని రకాల క్యారెక్టర్లు ఉంటాయి. వాడు ఏ విధంగా యాక్టింగ్ చేసిండు అనేది మనం సినిమాలలో చూడాలి. ఈ అమీర్ ఖాన్ గానికి ఏంటంటే వీనికి ఫంక్షన్లలో కూడా ఇష్టం ఉండదు. ఈ బాలీవుడ్ లో జనరల్ గా ఈ అవార్డ్స్ ఇచ్చినప్పుడు బాలీవుడ్ లో మంచి ఫంక్షన్స్ చేస్తారు, అంటే నార్త్ లో ఫంక్షన్స్ బ్రహ్మాండంగా చేస్తారు. సో ఆ నార్త్ లో చేసే ఫంక్షన్స్ కు అమీర్ ఖాన్ పోడు. ఎందుకంటే 1993 1995 లో కూడా వీడు అవార్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిండు, ఫంక్షన్లలో పోయి ఇంకా అవార్డు రాలేదు. అప్పుడు షారూఖ్ ఖాన్ వచ్చింది. సో కలెక్షన్స్ ఎక్కువ వచ్చినాయి అని చెప్పి షారూఖ్. జనరల్ గా కలెక్షన్స్ అంటే డబ్బులు అనేవి దేనికి ఎక్కువ వస్తాయంటే నటన మంచిగుండి సినిమా మంచిగుంటేనే కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి మిత్రులారా. ఇది బండ గుర్తు పెట్టుకోవాలి. సో కాబట్టి ఖచ్చితంగా మనం బాహుబలి సినిమా మంచిగానే ఉన్నది అనుకుంటాం, అలాగే ఈ యొక్క పుష్ప సినిమా మంచిగానే ఉన్నది అనుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే కలెక్షన్లే కాదు, సినిమా బాగున్నది దాన్ని అక్కడికి ఇష్టపడాలి. ఈ యొక్క అల్లు అర్జున్ కు సంబంధించి రేవతి అనే మహిళ చనిపోయినప్పుడు మనం అన్నం 2 కోట్లు ఇవ్వాల్సింది ఉండే, సో ఇస్తే బాగుండేది ఉండే, గడ్డం చేయించుకునేందుకు కూడా 50 లక్షలు అవుతుంది, మరి 25 లక్షలు ఇచ్చి ఆ చేతులు దులుపుకున్నాడని చెప్పేసి మనం చాలా రకాలుగా అల్లు అర్జున్ ఆ విషయంలో తప్పు పట్టినాం మనం. కానీ సినిమాల విషయాలకు వచ్చేసరికి మన తెలుగు వాళ్లకు నేషనల్ అవార్డు వస్తే వీనికి బాగా కింది నుంచి మీ దాకా నొత్తాంది వీనికి అమీర్ ఖాన్ గాని. సో ఇలా ట్వీట్ చేసిండు ఈ అమీర్ ఖాన్ అల్లు అర్జున్ కు సంబంధించి చాలా సర్ప్రైజింగ్ అనిపించిందట. పోయి మంట మీద కూర్చో, నిప్పుల మీద కూర్చో ముడ్డి పెట్టుకొని మంట నీకు అట్లా సర్ప్రైజింగ్ ఉంటే ఏంటంటే ఒళ్ళంతా దూల ఇట్లా గులగుల పెడతా అంటే ఏంటంటే నిప్పుల మీద ముడ్డి పెట్టుకొని కూర్చోవాలి అమీర్ ఖాన్ గారు మిత్రులారా. ఎందుకంటే తెలుగు వాళ్ళకి అవార్డ్స్ రావద్దు, మొత్తం అక్కడనే రావాలి, బాలీవుడ్ లోనే అవార్డ్స్ రావాలి. వీళ్ళ పరిస్థితి ఎట్లుంటదంటే రాక రాక మనకు వచ్చింది ఒక అవార్డు. సో దానికి సంబంధించి వీనికి చాలా సర్ప్రైజింగ్ అనిపించిందట. చాలా మంది చెప్తారు, నా మిత్రులు కూడా చాలా మంది చెప్తా ఉంటారు అవార్డ్స్ విషయానికి వస్తే ఏ విధంగా అంటే జనరల్ గా నేను ఒక మాట చెప్తున్నా మిత్రులారా, ఏ ఒక్క సినిమా తీసుకోండి, ఇది స్మగ్లింగ్ సంబంధించిన పిక్చర్, నిజంగానే ఒక మంచి పిక్చర్ తీసుకోండి, ఆ పిక్చర్ లో హీరో ఉంటాడు, విలన్ ఉంటాడు. హీరో కంటే విలన్ ఎక్కువ చేసినప్పుడు విలన్ క్యారెక్టర్ కి ఇస్తారు. సో అట్లనే అవార్డ్స్ మంచిగా యాక్టింగ్ చేసిన వాళ్ళకు, అల్లు అర్జున్ మంచి యాక్టరు, అందులో నో డౌట్. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని రాజకీయాలకు అతీతంగా నేను చెప్తున్నా, ఏదో హీరోలు అది అని కాదు, అల్లు అర్జున్ మంచి యాక్టరు, మంచిగా డ్యాన్స్ కూడా మంచిగా చేస్తాడు. సో మనం సినిమా అంటే ఎందుకు పోతాం? ఎంటర్టైన్మెంట్ కోసం. ఎంజాయ్ చేయాలి, కాసేపు ఆ డ్యాన్సులు చూడాలి, ఆ పాటలు చూడాలి, ఎంటర్టైన్మెంట్ కోసం ఫ్యామిలీతో పోతాం సినిమాలు. సో ఫ్యామిలీస్ చూసే విధంగా అల్లు అర్జున్ సినిమాలు అయితే ఫ్యామిలీ చూసే విధంగానే ఉన్నాయి. ఆ విధంగా మనకు నేషనల్ అవార్డు రావడం అందరికీ సంతోషం అనిపించింది. కానీ అమీర్ ఖాన్ గారికి మాత్రం సర్ప్రైజింగ్ అనిపించిందట. మరి వాని సర్ప్రైజింగ్ ఏంటిదో, వాని కథ ఏందో, మంట మీదనో నిప్పుల మీదనో కూర్చోవాలని చెప్పేసి నేను రియల్ గా నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నా. మిత్రులారా, ఈ అమీర్ ఖాన్ గారు చేసిన ఈ ట్వీట్ పైన మరి మీ యొక్క అభిప్రాయం ఏంటిదో కామెంట్ బాక్స్ లో రాయండి. ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.